ప్రభు పాదాల దగ్గర మరియలాగా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొని ఆయన బోధ వినాలి, ఆయన మాటలు వినాలి, ఆయన మాటలను కూర్చుకోవాలి. అంత మాత్రమే కాదు, మరి రెండవదిగా ప్రార్థన చేసేవాడుగా ఉండాలి. ఈ రెండు రెండు రెక్కల వంటివి. అయితే కోడి ఉంది, కోడికి రెండు రెక్కలు ఉన్నాయి. కోడికి రెండు రెక్కలున్నా అదేం చేయదు, అది ఎగరదు. ఎక్కడుంటుంది అది? భూమి మీదే ఉంటుంది. దాని యొక్క నివాసమంతా భూమి మీదే, దాని చూపంతా భూమి మీదే, భూ సంబంధమైన వాటి మీదే ఉంటుంది కోడి. కానీ గ్రద్ద, దానికి రెండు రెక్కలు ఉన్నాయి. రెండు రెక్కలతో, అనగా ఒక రెక్క దేవుని వాక్యము, ప్రభు మాటలు, రెండవది ప్రార్థన. ఈ రెండు రెక్కలతో ఎగిరి ఎక్కడ ఉంటుంది అది? ఆకాశములో ఉంటుంది. ఉన్నతమైన స్థలాల్లో ఉండేది గ్రద్ద. ఉన్నతమైన స్థలాలు అనగా లోకము నుంచి ప్రత్యేకించబడినటువంటి అనుభవం, లోకము నుంచి వేరైపోయినటువంటి అనుభవం, ఉన్నతంగా అనగా ఆకాశములో ఉన్నతమైన స్థానం. అలాంటి ఉన్నతమైన స్థానానికి తీసుకుని వెళుతుంది ప్రార్థన. ప్రియులారా, ఈ రెండు అనుభవాలు మనం కలిగి ఉండాలి. మరి రెండు రెక్కలతో మనం ఎగిరే అనుభవం కలిగి లేకపోతే భూనివాసిగానే నీవు ఉంటావు, భూ సంబంధమైన జీవితం నీవు జీవించేవాడిగా ఉంటావు. అందుకనే మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే ఏమన్నాడండి, పైనున్న వాటి మీదే మనం మనస్సు పెట్టుకోవాలి అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా.